ఒక అడవిలో ఒక నక్క ఉంది. అది చాలా క్రూరమైంది. ఇతరుల్ని ఇబ్బంది పెడుతూ ఎలా తినాలా, ఎలా వాటిని వేటాడాలా అని ఆలోచించేదే ఈ నక్క. ఈ నక్కకు ఒకసారి ఒక ఆలోచన వచ్చింది. మనం పెద్ద జంతువులు తిని పాడేసిన జంతువులు కాకుండా చిన్న చిన్న జంతువుల్ని వేటాడడం మొదలు పెడితే ఎలా ఉంటుంది? ఆహా, ఇక చిన్న జంతువులన్నీ నావే అని అనుకుంటుంది ఆ నక్క. ఆ నక్కకు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక చిన్న జంతువులు వేటాడడం మొదలు పెట్టాలి. అవి నా కోసమే పుట్టాయి, నాకు ఆహారం అవ్వటానికే పుట్టాయి అని ఆ నక్క అనుకుంటుంది. ఇక ఏ ఏ జంతువులు వేటాడాలా అని మొదలు పెట్టుకుంది. చిన్న జంతువులు అంటే ఏంటి అబ్బా అని ఆలోచిస్తుంది. దానికి అప్పుడే ఒక ఆలోచన వచ్చింది. పిల్లి, కుక్క, ఇంకా కుందేలు ఇవన్నీ నాకంటే చిన్న జంతువులే కదా, వాటన్నింటినీ నేను ఎంచక్కా పట్టుకొని తినొచ్చు, వాటిని వాటిని ఎంచక్కా పట్టుకొని తినొచ్చు అని అనుకుంటూ ఉండగానే ఒక కుందేలు దాని దగ్గరికి వచ్చింది. నక్కబావా నక్కబావా, నాకు మంచిగా ఆడుకోవడానికి మరా చాలా ఫ్రెండ్స్ కావాలి అనిపిస్తుంది, నాకు నువ్వు ఫ్రెండ్ అవుతావా అని అనుకుంటూ అని దాని దగ్గరికి వెళ్ళగా నక్క ఆత్రంగా చూస్తూ దాని వైపే వస్తుంది. ఇదేదో తేడాగానే ఉంది, ఇదేంటి మనం స్నేహితులుగా ఉందాము అంటే నా వైపు వస్తుంది అని అనుకొని అక్కడి నుంచి పరిగెత్తాలి అనుకుంది కుందేలు. ఇక స్పీడ్గా పరిగెత్తడం మొదలుపెట్టింది. ఎంత స్పీడ్గా అంటే ప్రాణభయంతో కుందేలు పరిగెడుతుంటే ఆహారం దొరకదేమో అన్న భయంతో నక్క పరిగెడుతుంది. ఇక రెండు పరిగెట్టడం మొదలుపెట్టాయి. కుందేలు ఎంత స్పీడ్గా పరిగెట్టినా నక్క కంటే స్పీడ్గా పరిగెట్టలేకపోయింది. నక్క దానికంటే ముందుగానే వెళ్ళి దాన్ని అడ్డగించి దాన్ని పట్టుకొని తినేసింది. తర్వాత ఉడత దాని దగ్గరికి వచ్చింది. ఉడత, నక్కబావా నక్కబావా, నా మిత్రుడు కుందేలుడు కనబడటం లేదు, ఇక్కడికి ఏమైనా వచ్చాడా? నాకు అతన్ని నిన్న ననంగా చూశాను, అతన్ని నేను కనబడటం లేదే అని వెతుక్కుంటూ వచ్చాను బావా, నీకేమైనా కనబడితే నాకు చెప్పు అని చెప్పింది. ఇదిగో ఇలా చూడు, ఇదిగో ఈ ఆటను నేర్పించింది కుందేలునే, చూడు ఎంత బాగా ఆడుతున్నానో, నువ్వు కూడా నేర్చుకుంటావా? ఈ ఆట నాకు కుందేలు బాగా నేర్పించింది, నువ్వు కూడా నేర్చుకో, నేను నేను నీకు నేర్పిస్తాను మిత్రమా, ఆడతావా నాతోటి అని నేను అడగ్గా ఆ ఉడతను చూడగానే నక్కకు బాగా నోరూరింది. ఇక ఆగలేక దాని వైపుగా వస్తుంది. ఇదేంటి నా వైపు వస్తుంది అని అనుకొని దాని దగ్గర నుంచి తప్పించుకోవడానికి ఉడత చాలా ప్రయత్నాలే చేసింది. నా మిత్రుడిని వెతుక్కుంటూ వస్తే నేను నీకు ఆహారం అయిపోతానని అనుకోలేదు అని చాలా స్పీడ్గా పరిగెత్తడం మొదలుపెట్టింది. కానీ నక్క దానికంటే స్పీడ్గా పరిగెత్తి దాన్ని పట్టుకొని తినేసింది. ఆ తర్వాత ఒక ముద్దుగా ఉన్న పిల్లి నక్క దగ్గరకు వచ్చింది. నక్క దానిని అదే పనిగా చూస్తూ ఉంది. ఎందుకంటే పిల్లి నక్కకు బాగా నచ్చింది. దానిని ఏమీ చేయకూడదు, దానిని తినాలి అని అనుకోనే లేదు ఆ నక్క. ఇక పిల్లిని ముద్దుగా చూస్తూ ఉంటే పిల్లి నక్కను ఓ విషయం అడుగుతుంది. నక్క, మొన్న నా కుందేలు మిత్రుడు కనపడలేదు, నిన్న నా ఉడత మిత్రుడు కనపడలేదు, నువ్వేమైనా చూసావా? ఇక్కడికి వచ్చారు వాళ్ళు, అస్సలు కనపడలేదు, ఎందుకో రెండు రోజుల నుంచి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ నుంచి కనపడటం లేదు అని నక్కను అడిగింది. నక్క మాత్రం మౌనంగా ఉంది. ఈ మాయదారి జంతువులన్నీ నా మిత్రులను తినేస్తున్నాయి, వాటి కడుపులో నొప్పి రాను, వాటి కాళ్ళల్లో ముళ్ళు గుచ్చుకోను, వాటి చెవులలో సీసం పోయా అంటూ తిట్టడం మొదలుపెట్టింది పిల్లి. ఆ మాటలు విన్న నక్కకు బాగా కోపం వచ్చింది. ముందుగా పిల్లిని అసలు ఏమీ చేయకూడదు అనుకుంది. కానీ పిల్లి అన్న మాటలకు నక్కకు విపరీతమైన కోపం వచ్చి దాన్ని వెంటపడింది. పిల్లి కూడా ముందు జంతువుల్లాగానే పరిగెత్తటం మొదలుపెట్టింది తప్పించుకోవటానికి. కానీ ఆకలి మీద ఉన్న నక్క ఈసారి కోపంతో వాటిని పట్టుకుంది, తినేసింది. జంతువులన్నీ ఒక చోట సమావేశమయ్యాయి. అవి కూడా చిన్న జంతువులు. చిన్న జంతువులన్నీ ఒకే చోట సమావేశమయ్యాయి ఏంటి అనేని కోతి మిగిలిన జంతువులను అడుగుతూ ఉంది. అప్పుడు కుక్క, పిల్లి, ఉడత, కుందేలు, జింక అన్నీ తనతో మాట్లాడాయి. మాకు పెద్ద జంతువుల కన్నా కానీ ఈ నక్క బాధ ఎక్కువగా ఉంది. ఇది మమ్మల్ని తెగ వెంటాడి తింటుంది. పెద్ద జంతువులను వేటాడలేక తన గురి అంతా మా మీదే పెట్టింది. మేము ఏం చేయాలి ఇప్పుడు అంటూ వాటితో చెప్పుకున్నాయి. అవునా, అలాగా? అయితే ఒక ఉపాయం వేసి బాగా ఆలోచించి ఆ నక్క బెడదను మీ నుంచి తప్పిస్తాను, చూస్తూ ఉండండి ఏం జరుగుతుందో అంటూ ఆ కోతి వాటన్నింటికీ ధైర్యం చెబుతుంది. ఇక తను ఏ పథకం వేయాలో, ఎలా ఆలోచించాలో బాగా ఆలోచించింది. నక్క దగ్గరకు వెళ్ళింది. నక్కను, నక్క బావా, నక్క బావా, అడవిలో చిన్న జంతువులన్నీ చాలా భయపడిపోతున్నాయి నిన్ను చూసి. నువ్వు చాలా ధైర్యవంతుడివి, బలవంతుడివి అని ముందు కోతి నక్కను పొగడ్తల్లో ముంచెత్తటం చేసింది. తర్వాత కానీ ఆ చిన్న జంతువులన్నీ ఏం చేయాలనుకుంటున్నాయంటే, నీ దెబ్బకు తట్టుకోలేక ఈ అడవిలోనే ఒక మాయాశక్తులు కలిగిన ఒక గుర్రం ఉంది. దానిని తోక తోక ముడిపెట్టి గట్టిగా కరిచాయి అంటే ఇక దాని శక్తులన్నీ వీళ్ళకు వచ్చేస్తాయి. అప్పుడు నీ మీదకి అన్ని జంతువులు ఒకేసారి దండెత్తడానికి వస్తాయి. వాటికి ఉన్న శక్తులతోటి నువ్వు అప్పుడు ఏమీ చేయలేవు అని చెప్పింది. అవునా, నిజంగానా? ఆ గుర్రానికి అన్ని శక్తులు ఉన్నాయా? సరే, ఆ శక్తులేవో నాకే కావాలి. ఈసారి చిన్న జంతువులను కాదు, పెద్ద జంతువులను వేటాడాలి నేను అని నక్క నిర్ణయించుకొని ఆ గుర్రం ఎక్కడ ఉంటుందో తనకు చెప్పమని అడిగింది. అప్పుడు కోతి ఇలా చిన్నగా వెళ్తూ ఉండు, ఒక చోట నిద్రిస్తూ ఉంటుంది ఆ గుర్రం. ఆ గుర్రానికి మాత్రమే నువ్వు తోకను ముడేసి తన తొడని కొరకాలి. అప్పుడు దాని శక్తులన్నీ నీకు వస్తాయి అని కోతి నక్కకు చెప్పింది. నక్క సరేనంది. చాలా thank you నీకు, నాకు మాయాశక్తులు ఎన్నింటినో తెప్పించబోతున్నావు అనని నక్క కోతికి thanks చెప్పుకుంది. కోతి అలాగే మిత్రమా వెళ్ళిరా అంటూ నక్కను సాగనంపింది. నిజమేననుకున్న నక్క మాయాశక్తుల కోసం అన్నింటికంటే ముందుగా తనకే కావాలనుకొని గుర్రం కోసం బయలుదేరింది. గుర్రం వెళ్ళగా వెళ్ళగా ఒక చోట కనబడింది. ఆ గుర్రం నిద్రిస్తుంది. అది ఇదేనేమో అనుకుని నక్క దాని దగ్గరకు వెళ్ళింది. ఆహా, ఇదే కావాలా మాయాశక్తులున్న గుర్రం కాబట్టే ఇది నిద్రపోతుంది. దీని తోక తోక ముడిపెట్టుకోవాలి నేను ఇప్పుడు అని దాని తోకను ముడిపెట్టుకొని ఒక్కసారిగా కరిచింది. ఇక ఇంకంతే, ఏదో కుట్టనే కుట్టింది, విషపురుగేమో అనుకొని గుర్రం అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా పరిగెట్టింది. ఎంత దూరం పరిగెట్టిందంటే కొండలు గుట్టలు అనేది లేకుండా పరిగెట్టింది. దాంతో నక్క మరణించింది. మిగిలిన జంతువులన్నీ సంతోషంగా ఉన్నాయి. కోతి ఉపాయానికి అన్ని జంతువులు కూడా thanks చెప్పుకున్నాయి. మా బాధలు నువ్వు ఇట్టే తొలగించావు, thank you మిత్రమా అంటూ జంతువులన్నీ కోతికి thanks చెప్పాయి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. మన ఛానల్ చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ చూడండి. అలాగే లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి. Thank you. కోతి ఉపాయం మీకు ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? Thank you so much.